కాకి టింకు వలస పక్షి అడవిలో సమస్యలు. అరణ్యంలో ఉదయం వెలుగు పడుతున్నప్పుడు టింకు తన కొమ్మపై కూర్చుని తల కొట్టుకుంటుంది. టింకు: ఈ అడవిలో రోజూ ఇదే. గింజలు కనిపించవు. పండు చెట్లు కలిసి దాగుడుమూతలాడుతున్నట్టున్నాయి. నేను కూడా కొత్తగా ఏదైనా చేయాలి. అప్పుడే చిలక రంగు వచ్చి కూర్చుంది. రంగు: ఏమిటి టింకు? ముక్కు వంకరగా పెట్టుకుని దిగులు పడుతున్నావే? టింకు: ఈ అడవిలో ఆహారం తగ్గిపోయింది రంగు. అంతేకాదు, నాకు కొంచెం కొత్త అనుభవం కావాలి. వలస పక్షుల్లా ప్రయాణం చేయాలనుంది. రంగు షాక్తో రెక్కలు ఆడిస్తూ, అయ్యో, నువ్వా? నువ్వు వలస పక్షి అవుతావా? టింకు: అవును. ఎందుకంత ఆశ్చర్యం? నేను కూడా ఆకాశంలో పెద్ద పెద్ద దేశాలు చూడాలి. అదే సమయానికి పిచ్చుక టిక్కు వచ్చింది. టిక్కు: ఎవరు ఎక్కడికి ప్రయాణం అంటున్నారు? టింకు: నువ్వా? నువ్వు ఈ అడవి వదిలి వెళ్ళిపోతావా? టింకు చిన్న నవ్వుతో, అవును, నేను నేర్చుకుంటాను. ప్రపంచం పెద్దది. మనం ఎందుకు ఈ ఒక్క చెట్టు దగ్గరే ఉండాలి? మిత్రులందరూ ఆశ్చర్యపోయినా టింకు నిర్ణయం బలంగా ఉంది. సన్నాహలు. టింకు తన సామాన్లను సర్దుతోంది. ఒక చిన్న చెక్క బుట్టలో ఆకులు, చిన్న ముడుల్లాంటి గింజలు వేసింది. టింకు: ప్రయాణంలో ఆకలేస్తే ఇవి ఉపయోగపడతాయి. మా పిప్పి వచ్చి ఆ బుట్టను చూసి నోరు తెరిచింది. పిప్పి: అమ్మో, అంత గింజలు పెట్టుకుంటే టేకాఫ్లో నేలకే అతుక్కుపోతావు. టింకు: అయ్యో పిప్పి, ప్రయాణంలో షాపులు ఉంటాయా? ముందే సిద్ధం కావాలి. అప్పుడే కుందేలు బుంగి కూడా వచ్చింది. బుంగి: టింకు, నువ్వు పోయే ముందు ఒక వీడ్కోలు పార్టీ పెట్టాలి. టింకు: పార్టీయా? నేను వెళ్లే రోజే పార్టీ పెడతావా? బుంగి: అదే స్పెషల్. వెళ్ళిన తర్వాత ఎలా పెడతాం? అందరూ నవ్వేశారు. రాత్రి చిన్న కేకులు, పళ్ళు, చిన్న గింజల స్వీట్లు, పాటలు అన్నీ చేశారు. టింకు హ్యాపీ అయింది, కానీ లోపల కొంచెం టెన్షన్. టేకాఫ్ రోజు భావోద్వేగం కామెడీ. వెలుగు పడుతుండగా టింకు రెక్కలు సర్దుకుని, వాల్చుకుని సిద్ధమైంది. టింకు: సరే అందరూ, నేను బయలుదేరుతున్నా. రంగు: జాగ్రత్తగా ఎగురు టింకు. టిక్కు: చలిగాలిలో రెక్కలు ఆడిపోకుండా జాగ్రత్త. పిప్పి: బుట్టపడే.
బరువైపోతావు. టింకు: పడవేసి నేను సన్నగా మారిపోతానా? ఇది సేఫ్టీ ఫుడ్. అందరూ నవ్వుతూ టింకును పంపించారు. ఆకాశంలో కొత్త పరిచయాలు. టింకు ఎగురుతూ ఉండగా కొంత దూరం వెళ్ళాక పెద్ద వి ఆకారంలో ఎగురుతున్న బాతుల వలస గుంపు కనిపించింది. బాతు లీడర్ డొంక: ఏ కాకి, నువ్వు మా వెంబడి వస్తున్నావా? టింకు ఆత్మవిశ్వాసంగా: అవును, నేను వలస పక్షిని అవుతా. నేర్పుతారా? అన్ని బాతులు ఒకే సమయానికి నవ్వాయి. బాతు పిల్లలు: సరే అక్క, రా. కాని మా రూల్స్ పాటించాలి. టింకు: ఏ రూల్స్? బాతు పిల్లలు: గాలి దిశ, వి ఆకారం, సింగ్గా ఎగరాలి. టింకు: చాలా ఈజీ. మొదటి ప్రయత్నం లోపలే టింకు వి ఆకారం బదులు జెడ్ ఆకారంలో ఎగిరింది. డొంక: అరే, ఇది ఏ రూటు? టింకు: ప్రత్యేక షార్ట్కట్. అందరూ నవ్విపోయారు. గాలి తుఫాను నిజమైన సాహసం. కొంత దూరం తరువాత పెద్ద గాలి తుఫాను వచ్చింది. పక్షులన్నీ అస్తవ్యస్తమయ్యాయి. టింకు అరుస్తూ, అయ్యో! గాలి! ఏ గాలి? రెక్కలు కాదు, పేట్టాలు అయిపోయాయి. డొంక: టింకు, కిందకి వాలి. ఇలాగే ఎగరాలి. టింకు ఆకట్టుకునే విధంగా గాలి ప్రవాహాన్ని పట్టుకోగలిగింది. డొంక: నైస్! నువ్వు త్వరగా నేర్చుకుంటున్నావ్. తుఫాను ముగిసే సమయానికి టింకుకు విశ్వాసం పెరిగింది. రాత్రి ఆకాశ క్యాంప్, స్టార్ పార్టీ. రాత్రి పక్షుల గుంపు ఒక పెద్ద చెట్టు మీద దిగింది. అక్కడ చిన్న చిన్న గుంటలలో చల్లటి నీరు, పండ్లు ఉన్నాయి. టింకు: ఇక్కడే క్యాంప్? ముద్దుగా ఉంది. పక్షులందరూ తారలు చూస్తూ మాట్లాడుకుంటున్నారు. టింకు: అయ్యో, ఎంత తారలు! మా అడవిలో ఇంత కనిపించవు. ఒక చిన్న బాతుపిల్ల చెప్పింది. బాతుపిల్ల: వలసయాత్రలో అత్యంత అందమైన భాగం ఇదే. రాత్రి ఆకాశం. టింకు మనసు నిండిపోయింది. ఇది కొత్త జీవితం అని అనిపించింది. స్వర్గభూమి, వలసల యొక్క స్వప్న స్థలం. మరో రోజు ఉదయం పెద్ద పచ్చని వ్యాలీకి చేరుకున్నారు. అక్కడ పెద్ద పెదవి ఆకులు, వివిధ రంగుల పూలు, వాగులు, ఎక్కాలి అనిపించే కొండలు అన్నీ అందంగా ఉన్నాయి. టింకు: వావ్! ఇది అద్భుతం. ఇక్కడే ఎప్పటికీ ఉండొచ్చు.
సమతలంలో అన్ని పక్షులు చిరునవ్వుతో ఎగిరాయి. టింకు కొత్త పండ్లు రుచి చూసింది. కొత్త పాటలు నేర్చుకుంది. కొత్త స్నేహితులను సంపాదించింది. టింకు ఇంటిని మిస్ అవ్వడం. రాత్రి టింకు ఓ చెట్టు మీద ఒంటరిగా కూర్చొని ఉంది. టింకు లోలోపల. రంగు, టిక్కు, పిప్పి, బుంగి వాళ్ళందరూ ఎలా ఉన్నారు? వాళ్ళు కూడా నన్ను అలాగే అనుకుంటున్నారా? తరువాతి రోజు. డొంక. టింకు, మేము తిరిగి మా పాత ప్రదేశానికి వెళ్ళబోతున్నాం. రావాలంటే రా. టింకు కొంచెం ఆలోచించి, టింకు, కొత్త ప్రదేశం ఎంత బాగున్నా నా వాళ్ళు ఉన్న చోటే నా ఇల్లు. టింకు తిరిగి అడవికి చేరింది. అక్కడ రంగు, టిక్కు, పిప్పి, బుంగి అందరూ ఎదురుచూస్తున్నారు. టిక్కు, టింకు, ఎక్కడికి పోయాం? ఎంత మిస్ అయ్యామో తెలుసా? రంగు, నీ black and shine look miss అయ్యాం. పిప్పి, మా మీద అరవడానికి ఎవరూ లేరన్నా? టింకు అందరినీ చూసి కంటతడి. నేను ప్రపంచం చూసొచ్చా, కాని నా ప్రపంచం మీరే. అందరూ ఆనందంగా టింకు చుట్టూ తిరిగారు. మోరల్: దూరాలు ఎంత పెద్దదైనా మనసుకు దగ్గరైన వాళ్ళు ఉన్న చోటే నిజమైన ఇల్లు. ప్రపంచాన్ని చూడటం మంచిదే, కాని మనసును పట్టించే బంధాల కంటే గొప్పది ఏదీ లేదు.